నిన్నటి నుండి Y S R Congress party social media ఒక వీడియోను సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. కృష్ణానది, విజయవాడలో కృష్ణానది ప్రొటెక్షన్ వాలే కాదు ప్రమాదాల నివారణకు, నెల్లూరులో కూడా పెన్నా నది ప్రొటెక్షన్ వాల్ కట్టారు అక్కడ ప్రమాదాల నివారణకు. ఇంత చేసినా కూడా అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టీం వాళ్ళు చెప్పుకోలేకపోయారు. అధికారం నుంచి దిగిపోయిన తర్వాత ఆయన ఏమేమి చేశారో ఒకటి ఒకటి బయటకు వస్తూ ఉన్నాయి అని చెప్పి పెన్నా నది ప్రొటెక్షన్ వాళ్ళని నిన్నటి నుంచి ఒక వీడియోను వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నది పెన్నా నది ప్రొటెక్షన్ వాళ్ళని ప్రమాదాల నివారణ కోసం ఈ బ్రిడ్జ్ ప్లస్ ఈ ప్రొటెక్షన్ వాల్, ఇదంతా ఆ వాల్ అంతా పెన్నా నది ప్రొటెక్షన్ వాల్ అని చెప్పి కట్టారు అని చెప్పి ఇది బ్రిడ్జు అండ్ అంతకుముందు చాలా ప్రొటెక్షన్ వాల్ కూడా కట్టారు అని చెప్పి సర్క్యులేట్ అవుతూ ఉంది. ఇది ప్రొటెక్షన్ వాలే కాదు, ఇది రెండు ఇది జగన్ రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించారు. కానీ ఈ పెన్నా నది ప్రమాదాల శాశ్వత పరిష్కారం కోసం కాంక్రీట్ ప్రొటెక్షన్ వాల్, ఇది కాంక్రీట్ ప్రొటెక్షన్ వాల్ రెండు వేల ఇరవై రెండు జూలైలో యాక్చువల్గా దీన్ని ఫౌండేషన్ వేసి తర్వాత పూర్తి చేశారు. ఇది ఒకటే కాదు, పెన్నాకు సంబంధించి ఆ బ్యారేజ్లో రోడ్డు బ్రిడ్జులు నిర్మించారు, సంగం బ్యారేజ్ నిర్మించారు. అంటే పెన్నా నది మీద నిర్మించినటువంటి ఆ బ్యారేజు ప్లస్ రోడ్డు బ్రిడ్జు కూడా ఇది పెన్నా డెల్టా కాలువల వ్యవస్థకు కొత్త జీవనాన్ని అందించింది. ఇది barrage, road cum road bridge, ఇది ఒక అద్భుతం. జగన్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి ఆలోచన. తను చేసి స్టార్ట్ చేశారు, కానీ ఇంకా తర్వాత వచ్చిన ప్రభుత్వాలు పట్టించుకోలేదు. తను చనిపోయకుండా అంటే తనే పూర్తి చేసు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేశారు. అది పెన్నా నది మీద కొత్త బ్యారేజు, రోడ్డు బ్రిడ్జు ఇవన్నీ కూడా ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది రోడ్డు బ్రిడ్జ్ నిర్మించిండేది. పెన్నా ఫ్లడ్ ప్రొటెక్షన్ వాళ్ళు, సంగం బ్యారేజు, పెన్నా నది మీద కొత్త బ్రిడ్జు, దాని ఏమంటే దాని రూపురేఖలే మార్చేశారు. అప్పుడు మనలాంటి వాళ్ళం మాట్లాడుకున్నాం, కానీ మన పరిధి తక్కువే కదా, మన రేడియస్ అంతవరకు తెలిసి ఉంటుందేమో. కానీ వాళ్ళు అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఎంతసేపు ఉన్నా మనం మేలు చేశాం కదా, జనానికి తెలియనియకుండా ఉంటుందా తెలియకుండా ఉంటుందా అని చెప్పి అనుకున్నారు. కానీ అటువైపు ఉన్న వాళ్ళు విచ్చలవిడి దుష్ప్రచారంలో జనాలు కొట్టుకుపోతున్నారు అన్న నిజాన్ని జగన్మోహన్ రెడ్డి గారి టీం ఓడిపోయిన తర్వాతనే గుర్తించి ఉంటుంది అంటూ సోషల్ మీడియాలో కూడా చాలామంది ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద సానుభూతి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంత చేసి కూడా ఓడిపోయారా, ఇంత చేసి కూడా చెప్పుకోలేకపోయారా, ఇంత చేసి కూడా ఇన్ని తీవ్ర విమర్శలు, ఇంత దుష్ప్రచారాన్ని ఎదుర్కొన్నారా అని చెప్పి. అట్లనే ఉంటుంది మరి కలికాలం.